అవును సార్. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఎడ్యుకేట్ చేసే వాళ్ళకి కూడా వాళ్ళు ఎడ్యుకేట్ అవ్వరు. వీళ్ళు కావాలని చేస్తున్నారనంటారు.
అంతేనమ్మా, ఖచ్చితంగా.
వాళ్ళు మారరు.
ఎందుకంటే మత మౌఢ్యం ఏదైతే ఉందో వాళ్ళ కళ్ళకళ్ళ కప్పేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మత పిచ్చ బుర్ర నిండా పేరుకోబట్టే కదా వాడు చర్చిలో ఆడపిల్లల్ని అత్యాచారం చేస్తున్నా, మగపిల్లల మీద కూడా లైంగిక దాడులు చేస్తున్నాడని తెలిసినా వాడిని ఏమీ చేయలేకపోతున్నారుగా.
హ్మ్. అవును సార్. హ్మ్. సార్ ఇది కూడా నిజంగా విన్నాం. దారుణం సార్. మగపిల్లల మీద చర్చ్ ఫాదర్‌లు లైంగిక దాడి అంటే ఆడోళ్ళ మీద చేస్తున్నారు, మగాళ్ళ మీద చేస్తున్నారు. ఏంటి సార్ ఇది? ఎక్కడికి దారి తీస్తుంది?
అంటే మితిమీరిన సుఖాలమ్మా, వాళ్ళకి సుఖాలు ఎక్కువైపోయినాయి.
ఆ! సుఖాలు కావాలంటే మొగోళ్ళని మొగోళ్ళేం చేసుకుంటారు?
అలా కాదు, మితిమీరిన సుఖాలు ఎక్కువైపోయినాయి అంటే వాళ్ళకి కావాల్సిన దానికంటే డబ్బు ఎక్కువ వచ్చింది, వాళ్ళకి కావాల్సిన దానికంటే పలుకుబడి ఎక్కువ వచ్చింది.
ఆ! హ్మ్.
వాళ్ళు ఏ తప్పు చేసినా సర్దు సర్దుకుపోవటానికి, సరిపెట్టుకోవటానికి వాళ్ళ క్రైస్తవ సమాజం సిద్ధంగా ఉంది.
హ్మ్.
దాన్ని బేస్ చేసుకున్న వాళ్ళు ఒక తప్పు దానికంటే దిగజారిపోయి ఇంకో తప్పు, దానికంటే దిగజారిపోయి ఇంకో తప్పు చేస్తూ వంద మెట్లు దిగజారిపోయారు.
హ్మ్.
ఆ వెయ్యి మెట్లు దిగజారినా కూడా నువ్వు ఏ తప్పైనా చేసుకుని నువ్వు యేసుక్రీస్తు గురించి ప్రచారం చేస్తే చాలు, మేము నీకు సపోర్ట్ చేస్తాము అంటూ కొంతమంది క్రైస్తవులు రెడీ అయిపోయారు.
<clears throat> కానీ అందులో ఒక్కరు మోసపోయిన వాళ్ళు తిరగబడ్డా మొత్తం తిరగబడొచ్చు సార్. కానీ ఆ ఒక్కరెవరు తిరగబడట్లేదు.
తిరగ పడుతున్నారమ్మా, తిరగ పడుతున్నారు కదా.
ఆ! పడుతున్నారా? నాకెక్కడ కనిపించలేదు.
తిరగ పడ్డా కూడా వాళ్ళ గొంతును బయటికి రానివ్వరు.
ఓకే.
ఇప్పుడు నెల్లూరులో ఒక పాప ప్రార్థన పేరుతో అక్కడికి తీసుకెళ్తే చనిపోయింది, బ్రెయిన్ ట్యూమర్తో వచ్చిన పాప, చిన్న పాప, ఎయిట్ ఇయర్స్ పాప.
హ్మ్. అయ్యయ్యో! ఆ! హ్మ్.
ఆ తర్వాత రాకేష్ అనే కుర్రోడు బెల్లంపల్లి, ఇందాక చర్చ్ చెప్పాను కదా, కర్చీఫ్ల చర్చ్, ఆ కర్చీఫ్ల చర్చ్లో వాళ్ళు ప్రార్థన చేస్తానని చెప్పి వాళ్ళకి బ్రెయిన్ ట్యూమర్ వస్తే కూడా హాస్పిటల్లో దేవద్దు ప్రార్థన చేస్తా తీసుకురమ్మని అడిగితే తీసుకెళ్తే అక్కడ చనిపోయాడు అతను.
అవును సార్. అవునవును.
ఇలా ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది చర్చిల్లో మానాలు పోగొట్టుకున్నారు, ఎంతోమంది చర్చిల్లో ఆస్తుల్ని, డబ్బుల్ని అన్నింటిని పోగొట్టుకుంటున్నారు.
అబ్బబ్బబ్బబ్బా! హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరు ఏమీ చేయట్లా.
హ్మ్.
చట్ట ప్రకారం ఎంతమంది పాస్టర్లకు శిక్ష పడిందమ్మా?
లేదు సార్.
తాడేపల్లిగూడెంలో విష్ణు ఎబినేజర్ అని ఒక pastor ఉన్నాడు, ఎబినేజర్ సారీ ఎబినేజర్ అనే పాస్టరు చర్చికి వచ్చి ఆడవాళ్ళందరినీ నగ్నంగా ప్రార్థనలకు చేపిస్తూ దొరికిపోయాడు అడ్డంగా.
<clears throat> హ్మ్. హ్మ్. షా!
వాడు ఏమైపోయాడు ఇప్పటికి ఎవరికి తెలియదు. వాడికి చట్ట ప్రకారం అయితే శిక్ష పడల.
ఓకే.
అలాగే అనంతపురంలో ఒక చర్చ్ నిర్వాహకుడు, చర్చ్తో పాటు హాస్టల్ నిర్వాహ నిర్వహణ కూడా ఉంది వాళ్ళకి.
హ్మ్.
ఆ బాలికల హాస్టల్లో ఉండే ఆడపిల్లలతోటి తను నగ్నంగా పడుకుని వాళ్ళ చేత మసాజులు చేయించుకుంటూ దొరికిపోయాడు, డానియల్ అని చెప్పేసి.
ఓకే. ఆ!
ఇప్పుడు కూడా వాడి మీద యాక్షన్ తీసుకోవాలి. ఇలా చాలా ఉన్నాయమ్మా.
సార్ ఇలాగా నగ్నంగా చేయించాలి అది ఇది ఏమైనా బైబిల్‌లో ఉందా సార్? వీళ్ళ ఓన్ డెసిషనా?
లేవమ్మా, వీళ్ళ ఓన్ డెసిషన్. సి, క్రిస్టియానిటీలో ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ కొంతకాలం పాటు బైబిల్లో ఏముందో చూస్తారు, కొంతకాలం పోయిన తర్వాత మా పాస్టర్ ఏం చెప్తున్నాడో ఏ చూస్తారు.
ఆ! ఆ!
వాళ్ళ పాస్టర్ చెప్పేది బైబిల్లో ఉందా లేదా కూడా అవసరం.
ఆ!
ఇలాంటి పెడ పెడపోకడలు ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయమ్మా.
<clears throat> హ్మ్.
ఉదాహరణకి పాస్టర్ వెరోనికా అని చెప్పేసి మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి.
ఆ!
నైజీరియాలో ఒక పాస్టర్, ఆవిడ లేడీ పాస్టర్.
హ్మ్.
ఆవిడ తన చర్చ్కి వచ్చే ఆ మగవాళ్ళందరికీ కూడా తన మర్మాంగము అభిషిక్తమైంది అంటే అనాయింటెడ్ వజైనా అని చెప్పేసి చెప్తూ, నా ఎవరికైతే సంతానం లేని సమస్యలు ఉంటే మగవాళ్ళు అలాంటి వాళ్ళందరూ ఒకసారి తనతో సెక్స్ చేస్తే వాళ్ళకి పిల్లలు పుడతారు అని చెప్పేసి చెప్పింది.
ఆ! ఆ!
ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఆ వీడియోస్ ఇప్పటికీ ఉన్నాయి.
అట్లే ఈవిడతో సెక్స్ చేస్తే ఆళ్ళకెళ్ళి పిల్లలు పుడతారు?
అంటే వాళ్ళకి మళ్ళీ ఇంకా సంతాన సామర్థ్యం పెరుగుతుందంటూ తప్పుడు ప్రచారం చేసిందేమో.
ఆవిడ మీద ఏం యాక్షన్స్ లేవా మరి?
ఏం లేవు. నైజీరియాలో ఇట్లాంటి పాస్టర్స్ చాలామంది ఉన్నారు. మొన్న ఒక పాస్టరు రెండు వందల మందితోటి ఉపవాస ప్రార్థనలు చేస్తే మనం యేసుని చేరుకుంటామని రెండు వందల రోజులు ఉపవాసం చేయించి అందరినీ చంపించేశాడు. అందరూ చనిపోయారు. సామూహికంగా ఖననం చేశారు వాళ్ళందరినీ కూడా. రెండు వందల మందిని నలభై రోజులు ఉపవాసం చేయించి చంపేశాడు.
రెండు వందల మంది ప్రాణాలు పోయాయి.
పోయాయి.
అయినా అసలు వీళ్ళేంటి సార్ ఎంత పిచ్చోళ్ళు? దేవుడు ఎక్కడైనా తినొద్దు అని చెప్తాడు అసలు?
అంటే వీళ్ళకి ఉపవాసం యొక్క తత్వం వాళ్ళకి తెలియదమ్మా.
నలభై రోజులు
నిజంగా ఉపవాసము అంటే ఏంటి? భగవంతుడికి దగ్గరగా ఉండటం. భగవంతుడికి దగ్గరగా ఉండేటప్పుడు మనం అన్యమైన ఆలోచనలు పెట్టుకుంటే ఎక్కడ డీవేట్ అయిపోతామో అని చెప్పేసి ఆ కాసేపు భగవంతుడిని నిష్టగా ఆరాధించుకోవటం కోసం ఆకలి దప్పికల గురించి ఆలోచించుకుంటూ భగవంతుడి మీద ధ్యాస పెట్టమని చెప్పేసి చెప్పారు. ఇది నిజానికి ఒక రకమైన సాధన.
ఓకే.
కానీ వీళ్ళు ఉపవాసం అంటే తిండి మానేయటం అన్నట్టుగా ప్రచారం చేసి ఉపవాస ప్రార్థనల పేరుతో తిండి మానేసి రోజు, రెండు రోజులు, మూడు రోజులు, పది రోజులు అంటే చేస్తారు. ఇన్ని రోజులు చేస్తుంటే రోగాలు రాక ఏమొస్తాయి?
చచ్చిపోతారు సార్. నిజంగా చచ్చిపోయిన వాళ్ళ ఫార్టీ డేస్ అంటే
అంతే మరి, అంతే. కానీ సనాతన ధర్మం ప్రకారం జీవుడిని ఎప్పుడు పస్తు పెట్టకూడదు. ఉపవాసం అనేది కొద్ది నిడివి మాత్రమే. ఆ పూజలు, ఆ కైంకర్యాలు, క్రతువులు ఇట్లాంటివి చేసేటప్పుడు మాత్రమే. సో వీళ్ళ అమాయకత్వాన్ని ఈ విధంగా వాడుకుంటూ ప్రాణాల మీదకి తెస్తా ఉన్నారు, మానాలు దోచుకుంటూ ఉన్నారు చర్చికి. అందుకే నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మీ భార్యల్ని పంపండి చర్చిలకి, కానీ తోడుగా మీరు కూడా వెళ్ళేటప్పుడు వెళ్ళండి. పసిపిల్లల్ని అసలు పంపకండి, ఎందుకంటే అవి చర్చిలు సేఫ్టీ ఉండవు అక్కడ మీకు.
అమ్మో, చెప్తుంటేనే భయం వేస్తుంది సార్ ఇప్పుడు సైడ్ నుంచి అటు సైడ్ చూడాలంటే కూడా ఈవెన్. కానీ బట్ వాళ్ళు ఏం రియలైజ్ అవుతారో అర్థం కాదు, పేరెంట్స్ ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు.
అవును అవును
బట్ ఈ విషయం కొంచెం పక్కన పెడితే రీసెంట్గా త్రిపుల్ తలాక్ మోదీ గారు క్యాన్సిల్ చేశారు సార్. జనరల్గా ముస్లింలకు అనేది సపరేట్ లా బోర్డు ఉంది, హిందువులకి లా బోర్డు లేదు.
అవును
అసలు వాళ్ళకి ఎందుకు లా బోర్డు ఉంది, మనకి ఎందుకు లేదు, మనకి ఎందుకు ఇవ్వట్లేదు? అసలు మనం దీనికోసం పోరాటం చేస్తున్నారా? అసలు సపరేట్ లా బోర్డు ఎందుకు? మనకు రాజ్యాంగం ఉన్నాక మనం జనరల్గా అదే ఫాలో అవుతున్నాము.
అదేనమ్మా, is Muslim law board, personal law board ఏదైతే ఉందో, లా బోర్డు దేని ఆధారంగా నడుస్తుంది అంటే ఖురాన్లో చెప్పబడ్డ వాళ్ళకి చట్టపరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రధానంగా తీసుకుని నడుస్తూ ఉండేది, అవునా? అలాగే హిందువులకు కూడా హిందూ వివాహ చట్టం అని చెప్పేసి ఒక చట్టం ఉంది. అలాగే ఆస్తులు ఆస్తిపాస్తులకు సంబంధించి కూడా హిందూ అవిభాజ్య కుటుంబ హక్కు అని చెప్పేసి ఒక చట్టం ఉంది. సో చట్టాలు లేవని కాదు, కానీ ఈ చట్టాలు హిందువుల ధర్మగ్రంథాల ప్రకారం నడుస్తున్నాయా అంటే నడవట్ల. అది ప్రాబ్లం.
ఓకే.
ఎందుకంటే ఈ రోజున ఇప్పుడు ఇస్లాం ప్రకారం చూసుకుంటే వివాహం ఉంది, అలాగే విడాకులు ఉన్నాయి.
అవును.
కానీ హిందూ గ్రంథం ప్రకారం వివాహం తప్ప విడాకులు అనేది మన దానిలో లేవు. కానీ విడాకులు ఇచ్చేటప్పుడు విడాకులు ఇచ్చేటప్పుడు ఈ కోర్టు కూడా ఎలా ఇస్తుంది?
జనరల్ కోర్టులో తీసుకుంటాం.
హిందూ వివాహ చట్టం ప్రకారం అని చెప్పేసి అంటాను. అది హిందూ వివాహ చట్టం అని ఎందుకు పెట్టాలి అసలు? ఎందుకంటే హిందూ వివాహ చట్టం అయితే హిందూ ధర్మ గ్రంథాల ప్రకారం ఉండాలి. హిందూ ధర్మ గ్రంథాల ప్రకారం వివాహానికి విడాకులు లేవు. ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక్కసారి చేసుకున్నారంటే కలిసి ఉండాల్సిందే. ఎందుకంటే అలా కలిసి ఉండటం ప్రాక్టీస్ చేస్తే ఈ రోజు విభేదాలు వచ్చినా ఆవేశంలో డెసిషన్ తీసుకోకుండా కొద్ది రోజులు ఉంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు కలిసిపోతారు.
మన సనాతన ధర్మం భారతదేశంలో కుటుంబ వ్యవస్థకి మూలమే వివాహం కదా. అటువంటి వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నారు, అంతే తేడా. మనది మన గ్రంథాల ప్రకారం లేదు, వాళ్ళది వాళ్ళ గ్రంథం ప్రకారం నడుస్తుంది, చట్టం లెక్క.
ఇంకొకటి వక్ఫ్ బోర్డు బ్రిటిష్ కాలం నుంచి ఉంది కదా సార్, మరి మనకి మరి మనదేంటంటారు?
లేదమ్మా, వక్ఫ్ బోర్డు అనేది బ్రిటిష్ కాలం నుంచి లేదు, స్వతంత్రం వచ్చిన తర్వాతనే పెట్టారు.
ఓకే, సపరేట్గా
భారత్ పా పాకిస్తాన్ సపరేషన్ అయిన తర్వాత పాకిస్తాన్లో ఉండే చాలామంది హిందువులు భారతదేశానికి పారిపోయి వచ్చారు. ఎందుకంటే తరిమి కొడితే పారిపోయి వచ్చారు. కానీ భారతదేశంలో ఉన్న చాలామంది ముస్లిమ్స్ ఇక్కడ మనం తరమకపోయినా సరే వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళి ఉండటానికే సిద్ధపడ్డారు. ఎందుకంటే మతరాజ్యం కాబట్టి మతపరమైన హక్కులు కోరుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళు ఇక్కడ విడిచిపెట్టేసిన ఆస్తులు ఏవైతే ఉంటాయో ఈ ఆస్తిపాస్తులన్నింటిని కూడా ఏం చేయాలి? న్యాయంగా అయితే ప్రభుత్వం తన పరం చేసుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి వచ్చేసిన హిందువుల ఆస్తులన్నీ ఇక్కడ అక్కడ హిందువులకు పంచారా? లేదుగా.
లేదు.
కానీ ఇక్కడ ముస్లింల ఆస్తులన్నింటినీ కూడా ప్రభుత్వాలు ఆక్రమించుకోవటం, సాటి హిందువులు ఆక్రమించుకోవటం చేయకుండా వక్ఫ్ బోర్డు అనేది ఒకటి పెట్టేసి ఆ వక్ఫ్ బోర్డు పరిధిలో పెట్టేసి ఇవన్నీ ముస్లింల ఆస్తులు ముస్లిం కార్యక్రమాలకే వినియోగించాలి అని చెప్పేసి అన్నారు. ఇలా చూసుకుంటే సుమారు తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూములు భారతదేశంలో వక్ఫ్ బోర్డుకి ఉన్నాయి. కానీ ఈ రోజున ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సుమారు నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల ఎకరాల దేవాలయాల భూములు ఉన్నాయి. కానీ ఈరోజు మన దేవాలయాల కంట్రోల్లో రిజిస్టర్లో ఉన్న భూములు ఎంతో తెలుసమ్మా? ఒక లక్ష యాభై వేల ఎకరాలు. ఈ లక్ష యాభై వేల ఎకరాలకు కూడా డాక్యుమెంట్ ఉంది తప్ప వాటికి స్వాధీనం వేరే వాళ్ళ స్వాధీనంలో ఉంది.
<coughs>
మరి మన భూముల్ని ఎవడో కాపాడలేదే. ఈ దేశపు హిందువుల ఆస్తులకి, హిందువుల భక్తికి, హిందువుల విశ్వాసాలకి, మనోభావాలకి ఎక్కడా విలువ లేదుగా.
కాదు.
కానీ వాళ్ళ ఆస్తుల్ని మాత్రం అప్పటి నుంచి పరిరక్షించుకుంటా ఇప్పుడు తీసుకొచ్చారు. చివరికి ఆ వక్ఫ్ బోర్డు ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే, అక్కడ మ్యారిట్ హోటల్ ఉంటే మ్యారిట్ హోటల్ నాదే, వక్ఫ్ బోర్డుదే అని చెప్పేసి క్లెయిమ్ చేశారు. అలాగే ఇక్కడ బోయగూడ దగ్గర ఒక విలే ఒక కాలనీ ఉంటే ఈ కాలనీ కాలనీ మాదే అని చెప్పేసి అన్నారు.
ఓకే.
చివరికి తమిళనాడులో తిరుచెందూరు అని ఒక విలేజ్ ఉంది. ఆ తిరుచెందూరులో పదిహేను వందల సంవత్సరాల క్రితం నాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. అంటే అంతకంటే ప్రా ప్రాచీనమైందే, కానీ పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించిన గుడి ఇప్పటికీ ఎగ్జిస్టెన్స్లో ఉంది. అలాంటి చోటకి వెళ్ళి ఈ తిరుచెందూరు విలేజ్ అంతా మా వక్ఫ్ బోర్డుదే అంటున్నారు. అంటే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టిన మతం వచ్చి పదిహేను వందల సంవత్సరాల క్రితం నుంచి గుడి ఉన్న ఊరిని ఇది మాదే అంటూ క్లెయిమ్ చేయటం మొదలుపెట్టారు. ఇక అదే కాదు, ఈ మ్యారెట్ హోటల్ కావచ్చు, మిగతా వాటిల్లో కావచ్చు, వాళ్ళు ఎందుకు క్లెయిమ్ చేశారని అడిగితే వాళ్ళు అన్నమాట ఏంటంటే, పూర్వం ఒకసారి యుద్ధానికి వచ్చినప్పుడు ఔరంగజేబు గుర్రం ఇక్కడే గడ్డి మేసింది అని చెప్పేసి చెప్పారు. అంటే ఔరంగజేబు గుర్రం గడ్డి మేసిందని, లేకపోతే అక్బర్ గాడిద గుడ్డు పెట్టిందని కనపడిందల్లా నాది అంటే ఊరుకుంటారా?
మరి అలాంటప్పుడు హిందూ దేవాలయాల మీద మసీదులు కూడా కట్టారు కదా సార్.
కట్టారు.
మరి మరి అవి ఫస్ట్ ఉన్నది హిందూ దేవాలయాలు కదా, మరి మనది మనం లాగేసుకోవాలి కదా, మరి మనం ఎందుకు లాక్కోవట్లేదు?
హిందూ అది లాక్కుంటున్నందుకే అది కదమ్మా, అది లాక్కుంటున్నందుకు కాదు, అది స్వాధీనం చేసుకుంటున్నందుకు, తిరిగి తీసుకుంటున్నందుకే కదా ఏడుపు. నిజానికి అయోధ్య రామ మందిరం ఏ ఎవరు కట్టారు అక్కడ మసీదుని? బాబర్ కట్టాడు కాబట్టే కదా దాన్ని బాబ్రీ మసీద్ అంటుంది, అవునా?
హ్మ్. అవును సార్. బాబ్రీ మసీద్.
మరి బాబ్రీ మసీద్ ఎక్కడ కట్టాడు?
<coughs>
రామాలయాన్ని కూలగొట్టే కట్టాడు.
అవును.
ఆ రామాలయం శిథిలాలేగా మనకు కనపడింది.
హ్మ్.
తర్వాత కాశీ విశ్వనాథ స్వామి గుడి దగ్గర జ్ఞాన్వాపి మసీద్ ఉంది ఇప్పుడు కూడా.
హ్మ్.
ఆ మసీదు కింద ఒకసారి ఇప్పుడు ఇప్పుడు ఓపెన్ చేశారు, ఇంతకుముందు మనకి ఎంట్రీ ఉండేది కాదు.
హ్మ్.
ఇప్పుడు కూడా మనం అక్కడికి వెళ్ళి చూసామనుకోండి, శృంగార గౌరీమాత ఆలయం ఇప్పటికీ ఉంది, అక్కడ కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫొటోస్ కూడా వచ్చేసినాయి డైరెక్ట్గా.
హ్మ్.
శృంగార గౌరీమాత ఆలయం పైన గుమ్మటాలు కట్టేసి ఇది మాది అని చెప్పేసి కెలికారు.
హ్మ్.
అలాగే కృష్ణుడు పుట్టిన మధుర ఉంది.
హ్మ్.
మధురలో కృష్ణుడు పుట్టిన జైలు చెరసాల ఇప్పటికీ కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
కానీ దాన్ని సగం కూలగొట్టేసి ఆ పక్కనే మస్జిద్ కట్టేశారు.
హ్మ్.
అంటే రామ జన్మభూమి, కృష్ణ జన్మభూమి, శివ పరమాత్మ శివుడి యొక్క ప్రధాన క్షేత్రమైన వారణాసి ఎక్కడ కట్టలేదు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
అన్ని చోట్ల ఆక్రమించి కట్టేశారు. చివరికి ఇప్పుడు చూసుకుంటే వేములవాడలో ఒక దర్గా కట్టారు, ఒక శవాన్ని పాతేసి.
హ్మ్.
అలంపూర్లో ఒక శవాన్ని పాతేసి అక్కడ ఒక దర్గా పెట్టారు. ఎన్ని ఆలయాలను ఇట్లా చేశారు వీళ్ళు?
హ్మ్.
ఇవన్నీ వక్ఫ్ బోర్డు కింద ఉన్నాయా మరి?
<coughs> లేవు సార్.
లేవుగా. మన దేవాలయాలను ఆక్రమించి కట్టారుగా.
హ్మ్.
సరే, వీళ్ళు మాట్లాడితే మత సామరస్యం కావాలి, మత సామరస్యం కావాలంటారు. సామరస్యపూర్వకంగా మీరే ఈ దేశంలో హిందువుల మనోభావాలను గౌరవిస్తూ మా దర్గాల్ని, మా మసీదుల్ని ఇక్కడ ఖాళీ చేస్తున్నాం, హిందూ దేవాలయాలు వాళ్ళకే అప్పచెప్తున్నాం అనండి. ఎందుకంటే గుడి అంటే ఇక్కడ నాకు దేవుడు విగ్రహ రూపంలో వెలుస్తాడని నేను నమ్ముతున్నా.
హ్మ్.
లేదు లేని పక్షంలో గుడి కట్టుకున్న అక్కడ దేవుడికి ప్రాణ ప్రతిష్ఠ మేము చేసుకుంటున్నాం శాస్త్రోక్తంగా.
హ్మ్.
అందులో విగ్రహంలో దేవుడు ఉన్నాడు అని మేము నమ్ముతున్నాం.
హ్మ్.
వీళ్ళ ప్రకారం ఇస్లాంలో విగ్రహారాధన ఉందా?
హుహు.
విగ్రహంలో దేవుడు ఉన్నాడా? కనీసం మసీదు కట్టుకుంటే మసీదు లోపల దేవుడు ఉంటాడా?
చనిపోయిన దాని మీద. హ్మ్.
ఉండడుగా. మసీద్ అనేది కేవలం ప్రార్థనా మందిరం మాత్రమే అంటాడు.
హ్మ్.
మసీదులోనే దేవుడు లేని దేవుడు దర్గాల్లో ఉండే శవంలో ఉంటాడా?
హ్మ్.
లేవుగా. మరి అవన్నీ ఎందుకు జరపడానికి అంత ఇబ్బంది పడిపోతున్నారు?
హ్మ్.
మీరేమో మత సామరస్యం పాటించరు, మీ విషయంలో ప్రతిసారి హిందువులే వెనక్కి తగ్గాలనుకుంటారు. కానీ మీరు మాత్రం హిందువుల విషయంలో ఒక్కడుగు కూడా వెనక్కి తగ్గరా.
హ్మ్. హ్మ్.
సామరస్యం కావాలి అంటే రెండు పక్షాల నుంచి ఉండాలమ్మా ప్రయత్నం.
హ్మ్.
ఒక్కళ్ళ పక్క ఒక్కళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఏది జరగదు.